Good morning friends. ఈరోజు మే థర్టీన్త్న జరిగిన ఎలక్షన్స్, ఆంధ్రప్రదేశ్లో మే థర్టీన్త్న జరిగిన ఎలక్షన్ సందర్భంగా పలు చోట్ల హింసాత్మక సంఘటనలు చోటు చేసుకున్నాయి. అది ఎన్నికలకు ముందు జరిగినాయి, తర్వాత ఎన్నికల తర్వాత కూడా ఈ హింసాత్మక ప్రదేశాల్లో అంటే ఒకటి పల్నాడు, తిరుపతి, కొన్ని ప్రాంతాలలో ఎక్కడైతే ఈ హింసాత్మక సంఘటనలు చోటు చేసుకున్నాయో ఆ సంఘటనలు చోటు చేసుకోవడం వెనక ప్రధాన కారణాలు అధికారుల వైఫల్యం చాలా స్పష్టంగా తేటతెల్లమవుతుంది. దాని మీద ఈరోజు ఈసీ సీరియస్ అయ్యి డీజీపీని అలాగే వెంటనే దీని మీద నివేదిక సమర్పించాలని కే టూ డేస్లోనే కేవలం రెండు రోజుల్లో నివేదిక సమర్పించాలని ఈసీ ఆదేశించడంతో వెంటనే మన రాష్ట్రానికి సంబంధించి ఒక సిట్ ఏర్పాటు చేసి ఆ సిట్ చీఫ్గా వినీత్ బ్రిజ్లాల్, సీనియర్ ఐపీఎస్ అధికారి, ఆయన నేతృత్వంలో ఈ చిట్టు నిన్న విస్తృతంగా రాష్ట్రంలో ఎక్కడైతే హింసాత్మక సంఘటనలు చోటు చేసుకున్నాయో ఆ ప్రాంతం అంతా సుడిగాలి పర్యటనలాగా పర్యటనలు చేసి అక్కడ ఏ అసలు వాస్తవాలు ఏం జరిగాయి, వాస్తవాలని నిగ్గుతేల్చే ప్రయత్నంలో నిన్న అనేక లోపభూయిష్ట కార్యక్రమాలు బయటపడ్డట్టు తేటతెల్లమవుతుంది. అందుకు సంబంధించి ఆ సిట్టుకు సంబంధించిన చీఫ్ వినీత్ బ్రిజ్లాల్ డీజీపీ హరీష్ కుమార్కి ఈరోజు నివేదిక కూడా సమర్పించడం జరిగింది. దాంట్లో దానికి సంబంధించి ఈరోజు ప్రజాశక్తిలో ఒక వార్త, ప్రధానమైన వార్త అది. దానికి సంబంధించి ఏం జరిగిందనేది ఒకసారి మీరు బ్రీఫ్గా మీకు వివరించే ప్రయత్నం చేస్తా. దర్యాప్తు లోప లోపభూయిష్టం, ఎన్నికల హింసపై డీజీపీకి సిట్ నివేదిక. ముప్పై మూడు చోట్ల హింసాత్మక ఘటనలు, పదమూడు వందల డెబ్బై మంది నిందితులు, పలు కేసుల్లో ఎఫ్ఐఆర్ సెక్షన్ల మార్పునకు ప్రతిపాదన. అంటే ఆ రోజు జరిగిన ఇన్సిడెంట్ మీద సెక్షన్లు, బలమైన సెక్షన్స్ పెట్టకుండా రాజకీయ ఒత్తిళ్లలోకి కొన్ని సెక్షన్లు మార్చినట్టు వీళ్ళ చిట్ నివేదికలో పేర్కొన్నట్టు తెలుస్తుంది. దానికి సంబంధించి ఈ ఎఫ్ఐఆర్లో సెక్షన్ల మార్పునకు కూడా ప్రతిపాదన చేసినట్టు అర్థమవుతుంది. ఎన్నికల సందర్భంగా రాష్ట్రంలో చోటు చేసుకున్న హింసాత్మక ఘటనలపై జరిగిన పోలీసు దర్యాప్తులో అనేక లోపాలు చోటు చేసుకున్నట్టు చిట్ నిర్ధారించింది. ఈ మేరకు రూపొందించిన నివేదికను SIT chief Vineet Brijlal D G P Harish Kumar గుప్తాకు సోమవారం అందజేశారు. నూట యాభై పేజీల ఈ నివేదికలో అల్లర్లు, హింసకు సంబంధించిన కేసుల దర్యాప్తులో అనేక లోపాలు ఉన్నట్లు పేర్కొన్నారు. దీనికి సంబంధించి అనేక అంశాలను వివరించారు. వీటిలో ఎఫ్ఐఆర్లో మరికొన్ని సెక్షన్లు చేర్చాలని ప్రతిపాదించారు. ఏ ఏ సంఘటనలో ఏ ఏ సెక్షన్లు చే చేర్చవచ్చో కూడా వివరించినట్టు సమాచారం. దర్యాప్తులో భాగంగా ఆయా ప్రాంతాల్లో సంఘటన ఎలా జరిగింది, ఆ సమయంలో విధులు నిర్వహిస్తున్న పోలీసు అధికారులు ఎవరు, సంఘటన జరగకుండా ముందస్తు ఎందుకు చర్యలు తీసుకోలేకపోయారు, సంఘటన జరుగుతున్న సమయంలో అల్లర్లు జరగకుండా తీసుకున్న చర్యలు ఏంటి, అలాగే ఘటనలకు సంబంధించి ఎన్ని ఎఫ్ఐఆర్లు నమోదు చేశారు, ఏ ఏ సెక్షన్లు వేశారు, అసలైన నిందితులను కేసులో పెట్టారా లేదా, లేక రాజకీయ ఒత్తిళ్లు లొంగి వారిచ్చిన పేర్లను కేసుల్లో ఇరికించారా, ఇలాంటి విషయాలన్నీ స్థానికులు అలాగే పోలీసుల నుంచి వివరాలు రాబట్టిన చిట్ అధికారులు ఈ అంశాలను కూడా నివేదికలు పొందుపరిచినట్లు సమాచారం. పల్నాడు, అనంతపురం, తిరుపతి ఈ మూడు జిల్లాల్లో ఈ సంఘటనలకు సంబంధించి మొత్తం ముప్పై మూడు కేసులు నమోదయ్యాయని వీటి వివరాలు ఒకసారి మనం చూసినట్లయితే పల్నాడులో వచ్చేసి నరసరావుపేటలో పది కేసులు నమోదైనాయి. పది కేసుల్లో నూట డెబ్బై ఎనిమిది నూట డెబ్బై ఎనిమిది మంది నిందితులను గుర్తించారు. నూట డెబ్బై ఎనిమిది మంది నిందితులు అయితే వాళ్ళలో గుర్తించిన వాళ్ళు నూట పదహారు మంది. అలాగే వాళ్ళలో గుర్తించిన వారు అరవై రెండు మంది. ఒక్క అరెస్ట్ కూడా లేదు. అరెస్టు చేయవలసిన వారు నూట నలభై మంది. అంటే వీళ్ళల్లో ఈ నరసరావుపేటలో జరిగిన ఈ పది కేసుల్లో కూడా ఒక్క అరెస్ట్ కూడా జరగల. అలాగే ఫార్టీ వన్ ఏ నోటీస్ ఇచ్చిన వారు ముప్పై ఎనిమిది మంది ఉన్నారు. ఇక మాచర్ల విషయానికి వస్తే ఎనిమిది కేసులు నమోదైనాయి. దాంట్లో రెండు వందల తొంభై ఆరు మంది నిందితులు ఉన్నారు. వారిలో యాభై ఒక్క మందిని మాత్రమే గుర్తించారు. రెండు వందల నలభై ఐదు మందిని గుర్తించాల్సిన సంఘటన ఇది. అలాగే రెండు వందల అరవై ఏడు మంది అరెస్ట్ చేయాల్సిన వాళ్ళు రెండు వందల అరవై ఏడు మంది ఉన్నారట. ఇక ఫార్టీ వన్ ఏ నోటీస్ ఇచ్చిన వారు ఇరవై తొమ్మిది మంది. ఇక గురజాల విషయానికి వస్తే నాలుగు కేసులు నమోదైనాయి. నూట ఏడు కేసు, అలాగే నూట ఏడు మంది నిందితులు ఉన్నారు. ఇక్కడ నూట ఏడు మందిని గుర్తించవలసిన వారు ఒక్కరు కూడా గుర్తించలే, ఇంతవరకు ఒక్కరిని కూడా గుర్తించాల. కేవలం అరెస్టు పంతొమ్మిది అరెస్టులు జరిగాయి. అలాగే అరెస్ట్ చేయవలసిన వారు అరవై నాలుగు మంది ఉన్నారు. అలాగే ఫార్టీ వన్ నోటీస్ ఇచ్చిన వాళ్ళు ఇరవై నాలుగు మంది. అంటే ఓన్లీ పల్నాడు జిల్లాలో వచ్చేసి ఇరవై రెండు కేసులు, మొత్తం ఇరవై రెండు కేసులు నమోదైనాయి. నిందితులు ఐదు వందల ఎనభై ఒక్క మంది నిందితులు ఉన్నారు. దాంట్లో గుర్తించిన వారు రెండు వందల డెబ్బై నాలుగు మంది. ఇక గుర్తించాల్సిన వాళ్ళు మూడు వందల ఏడు మంది ఉన్నారనమాట. అలాగే అరెస్ట్ చేయాల్సిన వాళ్ళు పంతొమ్మిది అరెస్టు పంతొమ్మిది అరెస్టులు జరిగాయి. అరెస్ట్ చేయవలసిన వారు నాలుగు వందల డెబ్బై ఒక్క మంది అరెస్ట్ చేయాల్సిన వాళ్ళు ఉన్నారనమాట. ఇక ఫార్టీ వన్ ఏ నోటీస్ ఇచ్చిన వారు తొంభై ఒక్క మంది. ఇక తిరుపతి విషయానికి, తిరుపతి జిల్లాలో చంద్రగిరిలో రెండు కేసులు నమోదైతే నిందితులు ముప్పై ఏడు మంది. ఒక్కరిని గుర్తించిన వాళ్ళు ముప్పై ఏడు మందిని గుర్తించారు. కాకపోతే అరెస్టు ఒక్కరిని మాత్రం అరెస్ట్ చూపించారు. ఇక ముప్పై ఆరు మందికి అరెస్ట్ చేయాల్సి ఉంది. ఇక తిరుపతి వచ్చేసి రెండు కేసులు నమోదైన నిందితులు ఇరవై నాలుగు మంది, గుర్తించాల్సి గుర్తించిన వారు ఇరవై నాలుగు మందిని గుర్తించారు. పదమూడు అరెస్టులు జరిగాయి. అరెస్ట్ చేయవలసిన వారు పదకొండు మంది ఉన్నారు. ఇది తిరుపతికి సంబంధించి. ఇక తాడిపత్రిలో హింస గురించి ఏడు కేసులు నమోదైనాయి. ఈ ఏడు కేసుల్లో ఏడు వందల ఇరవై ఎనిమిది మంది ఉన్నారన్నమాట నిందితులు. ఏడు కేసులు ఏడు వందల ఇరవై ఎనిమిది మంది నిందితులు. వీళ్ళలో గుర్తించిన వారు మూడు వందల తొంభై ఆరు మందిని గుర్తించారు అనమాట. ఇక మూడు వందల ముప్పై రెండు మందిని గుర్తించాల్సి ఉంది ఇక్కడ. ఇక అరెస్ట్ అయితే తొంభై ఒక్క మందిని అరెస్ట్ చేశారు. ఇక ఆరు వందల ముప్పై నాలుగు మందిని ఇక్కడ అరెస్ట్ చేయాల్సి ఉంది. ఇక ఫార్టీ వన్ ఏ నోటీస్ ఇచ్చిన వారు అయితే ముగ్గురు. ఇది డీజీపీ హరీష్ కుమార్ గుప్తాకు ఆ సిట్ అందజేసిన నివేదిక అనమాట. ఈ నివేదికలో అనేక ప్రధాన అంశాలు తేటతెల్లం అవుతున్నాయి. అంటే రాజకీయ ఒత్తిళ్లకు లొంగి అధికారులు సరైన యాక్షన్ తీసుకోలేదని గుర్తించారు. ఆ గు అలా లొంగిన అధికారుల మీద చర్యలకు కూడా ఇప్పుడు ప్రతిపాదన జరుగుతున్నట్టు అర్థమవుతోంది. ఇక మొత్తం పదమూడు వందల డెబ్బై మంది నిందితులుగా ఉన్నారని ఆ నివేదికలో పొందుపరిచారు. ఈ మొత్తం నిందితుల్లో ఇప్పటి వరకు నూట ఇరవై నాలుగు మందిని అరెస్ట్ చేయగా పదకొండు వందల యాభై రెండు మందిని అరెస్ట్ చేయాల్సి ఉంది. ఇక మరో తొంభై నాలుగు మందికి ఫార్టీ వన్ ఏ నోటీసు కింద జారీ చేశారని పేర్కొన్నారు. ప్రాథమికంగా అందిన సమాచారం మేరకు పలు కేసుల్లో నిందితుల జాబితా పెరిగే అవకాశం ఉన్నట్లు స్పష్టమవుతోంది. వీరిలో పలువురు అజ్ఞాతంలో ఉండటంతో వారిని పట్టుకునేందుకు ప్రత్యేక బృందాలను ఏర్పాటు చేయాలని ఈ వాళ్ళు సూచించినట్టు కూడా సమాచారం. దర్యాప్తులో లోపాలు స్పష్టం కావడంతో సంబంధిత అధికారులపై వేటు పడే అవకాశం ఉన్నట్లు సమాచారం. ఇది మస్ట్ అండ్ జరగబోతా ఉంది. ఎందుకంటే జరిగిన అల్లర్ల విషయంలో అధికారుల నిర్లిప్తత చాలా స్పష్టంగా కనపడింది. ఎవరైతే అధికారులు నిర్లక్ష్యం వహించారో వాటి మీద ఈరోజు ఆ సిట్ నివేదిక అధికారులపై చర్యలకి డెఫినెట్గా యాక్షన్ ఉన్నట్టు స్పష్టంగా అర్థమవుతుంది. చిట్ చీఫ్ వినీత్ బ్రిజ్లాల్తో పాటు పన్నెండు మందితో కూడిన ఈ బృందంలో ఒక అడిషనల్ ఎస్పీ, నలుగురు డిఎస్పీలు, ఏడుగురు ఇన్స్పెక్టర్లు, ఒక న్యాయ సలహాదారుడితో సహా నాలుగు టీములు పాల్గొన్నాయి. ఒక్కో టీంకు డిఎస్పీ నేతృత్వం వహించారు. పల్నాడు జిల్లాకు రెండు బృందాలు, అనంతపురం జిల్లాకు ఒక బృందం, తిరుపతికి ఒక బృందం నియమించారు. ఈ చిట్ బృందంతో సమన్వయంతో ముందుకు సాగాలని డిఎస్పీ పేర్కొన్నారు. ఈ సందర్భంగా డీజీపీ పేర్కొన్నారు. ఏదే ఏదేమైనా ఎన్నికల తర్వాత జరిగిన ఈ ఇష్యూస్ అంటే సాధారణంగా ఎన్నికలు జరగడం చూస్తూ ఉంటారు. ఎన్నికల సందర్భంగా అధికార ప్రతిపక్షాలు అల్లర్లు చేయడం సాధారణ జరుగుతున్న తంతు అది ప్రతి ఎన్నికల్లో. కానీ ఎన్నికలు అయిపోయిన తర్వాత జరిగిన ఇన్సిడెంట్ చూస్తున్నట్టయితే దీని మీద హండ్రెడ్ పర్సెంట్ సీరియస్ యాక్షన్ తీసుకోకపోతే భవిష్యత్తులో చాలా ఇబ్బందులు గురి కావాల్సి వస్తుంది. చిట్ నివేదిక మాత్రం సీరియస్గా పరిగణించాలి. చిట్లో ఈ జరిగిన లోపభూయిష్ట కార్యక్రమాన్ని చాలా స్పష్టంగా వినీత్ బ్రిజ్లాల్ గారు డీజీపీకి నివేదిక అందజేశారు. దీని మీద సీరియస్ యాక్షన్ ఉండా ఉండాలని రాష్ట్ర ప్రజలు కోరుతా ఉన్నారు. ఎందుకంటే ఎన్నికలు జరిగిన తర్వాత కూడా ఇలా అల్లర్లు చేయడం, ఇలా అల్లర్లకు ప్రోత్సహించడం, అల్లర్లని వెనక ఈ అల్లర్ల వెనక ఎవరున్నారు అనేది తేట తెల్లం చేయాల్సిన అవసరం ఎంతైనా ఉంది. సో ఇలాంటి అల్లర్లు అంటే ఇంకా జూన్ నాలుగున కౌంటింగ్ జరగబోతోంది. ఈలోపు ఇంకా ప్రతిష్టాత్మకంగా తీసుకోకపోతే ఆ రోజు ఇంకా అల్లర్లు జరిగే అవకాశం ఉంది. సో ఇప్పటికైనా అధికారులు సీరియస్గా స్పందించి ఈ చిట్ నివేదికను సీరియస్గా తీసుకొని ఎవరైతే బాధ్యులు ఉన్నారో, ఎవరైతే బాధ్యుల్ని కాపాడుతున్నారో, ఎవరైతే దీని వెనక ఉన్నారో వాళ్ళందరినీ బయటకు తీసి వాస్తవాలు వెలికి తీసి తగిన చర్యలు తీసుకోవాల్సిన అవసరం ఎంత ఉందని రాష్ట్ర ప్రజలు కోరుతున్నాం. Thank you.